ఓం నారాయణ ఓం నారాయణ నారాయణ ఓం నారాయణ నారాయణ. बोला भगवान श्री वेंकटेश्वर महाराज की। ओम
క్లేశత్వం హారాసుతధన్యం త్రాతారం నో వీక్షయిషా సుజూర్తే ఘోరాత్కష్ట ఉద్ధరాస్మాన్ నమస్తే. నాణ్యస్రాతా నాపి దాతా న భర్తా తత్తో దేవత్వం శరణ్యో శోకహర్త కుర్వత్రేయానుగ్రహం పూర్ణలాతే ఘోరాత్కష్ట ఉద్ధరాస్మాన్ నమస్తే. ధర్మే ప్రీతి సన్మతిం దేవభక్తిం సత్సంగాప్తి దేహ భుక్తిం చ ముక్తిం భావాసక్తిం చ అఖిలానందమూర్తే ఘోరాత్కష్ట ఉద్ధరాస్మాన్ నమస్తే. శ్లోక పంచకమేతద్యో లోకమంగళవర్ధనం ప్రపటే నియతో భక్త్యా సశ్రీ దత్తప్రియో భవేత్. ఇది శ్రీ పరమహంస పరివ్రాజకాచార్య శ్రీ వాసుదేవానంద సరస్వతి స్వామి విరచిత శ్రీపాద శ్రీవల్లభ స్వామి ఘోర కష్టోద్ధరణ స్తోత్రం.
భక్తజనుల గుంపులతో
శనివారం రాగానే నీ భక్తజనుల గుంపులతో
కనిపించే వైకుంఠం
కనిపించే వైకుంఠం ఆ గొలగా మూడిలో.
వందనమో వెంకయ్య, అభివందనమో మాయ్యా.
వందనమో.
మేమెవ్వరోయని వేలాది భక్తులతో మేమెవ్వరోయని వేరు చేయక బ్రోవరావా, మమ్ము వేరు చేయక బ్రోవరావా, మమ్ము వేరు చేయక బ్రోవరావా, మమ్ము వేరు చేయక బ్రోవరావా. వేల వేల వందనాలు వెంకయ్య స్వామి, వేల వేల వందనాలు వెంకయ్య స్వామి. వెంకయ్య స్వామి.
గర్వాపహృతే కల్లంకాపురకృతవసతే కృతరావణ గర్వాపహృతే తల్లంకాపురకృతవసతే తల్లంకాపురకృతవసతే లంకా శాంకరి పాలయ మాం లాలిత కింకరి పాలయ మాం లంకా శాంకరి పాలయ మాం లాలిత కింకరి పాలయ మాం. మహిత కదంబవనావసతే మానిత సీతా.